హలో, హాయ్, అందరికీ నమస్తే. మేము ఇప్పుడైతే తిరుమలకు చేరుకునేసాము. తిరుమలకు చేరుకున్నాం కాబట్టి ఇప్పుడు టెంపుల్స్ మొత్తం తిరగాలి కాబట్టి ఒక టెంపో అయితే మాట్లాడుకున్నాం. ఓకే, మా ఫ్యామిలీ అందరూ ఒకళ్ళ వెనకాల ఒకరు, ఒకళ్ళ వెనకాల ఒకరు వస్తూనే ఉన్నారండి. మా వాడైతే మొబైల్ పట్టుకుని వదలట్లేదు. మా వైఫ్ అయితే లేట్గా వస్తుంది. ఇతను వచ్చి మా డ్రైవర్. ఇప్పుడు మేమైతే అందరూ టెంపో ఎక్కేస్తాం. ఆ డోర్ పక్క నేను కూర్చోవాలా, నేను కూర్చోవాలని కొంచెంసేపు కొట్టుకున్నాం. ఇప్పుడైతే టెంపో బయలుదేరుతుంది. తిరుమల మొత్తం ఒక రౌండ్ వేయాల. ఇప్పుడైతే మేము గుడికి అయితే చేరుకున్నాం. ఈ గుడి పేరు వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయము. లోపలికి ఎంటర్ అవుతానే మా లేడీస్ అంతా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అని లోపల దూరేశారు, షాపింగ్ చేశారండి. ఇంకొద్దిగా ముందుకు పోతే లెఫ్ట్ సైడ్ బోండాలు, బజ్జీలు అవి ఉన్నాయి. అక్కడ కూడా ఒక కోట అయిపోయింది. ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాం. మా వైఫ్ అయితే ఒక బోండా తినింది, నా వల్ల కాలేదని చెప్తా ఉంది నాతో. ఇంకా ముందు పోతా ఉన్నామండి. మనకు వచ్చేసి రైట్ సైడ్ వచ్చి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అట్లా ఎక్కువ లేడీస్ ఉపయోగపడేవి ఉన్నాయి. ఇంకొద్ది ముందర పోతే స్వెట్స్, హ్యాట్, నెక్స్ట్ వచ్చి చిల్డ్రన్స్కి ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి, కిడ్స్ ఐటమ్స్. ఇక్కడ ఒక కారు వచ్చి పైకి కిందకి, పైకి కిందకి దూకుతా ఉంది. మా వాడైతే ఆ బైక్, ఆ కారు కావాలా, కారు కావాలన్నాడు. అదైతే ఒకటి ఇప్పించేసా. నెక్స్ట్ ఇక్కడైతే గుడి లోపలికి ఇంకా టికెట్ ఒకటి తీసుకున్నాం. అర్చన టికెట్, హారతి టికెట్, అభిషేకం టికెట్ ఉంది. మేమైతే అర్చన టికెటే తీసుకున్నాం. చిన్నపిల్లలకి డ్రెస్ ఐటమ్స్ కూడా సూపర్గా ఉంది ఇక్కడ. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ వచ్చేసి ఒక సమాధి ఉందండి గుడి పక్కన, అదిరా బాబా జీవ సమాధి అంట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. అయిపోయినాక నెక్స్ట్ కొద్దిగా ముందరికి వెళ్తే ఒక స్టోన్తో ఆంజనేయ స్వామి బండి అయితే ఉందండి. చాలా అయితే చాలా బాగుంది. ఆ బండికి కాయిన్స్ ఏదో అతికిస్తా ఉన్నారు, మేము కూడా అతికించాము. నెక్స్ట్ వచ్చి ఇంకొద్ది ముందరికి వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి, బాగుంది. వెనక్కి వచ్చేటప్పుడు కూడా వీళ్ళు మళ్ళీ షాపింగ్ షాపింగ్ అన్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్ళే టెంపుల్ వచ్చేసి వీళ్ళైతే షాపింగే వదలలేదండి. బ్యాంగిల్స్, కమ్మలు అయ్యి ఇయ్యి మొత్తం. ఒక 1 అవర్ లేట్ అక్కడ. నెక్స్ట్ ఇంకా వెళ్ళామండి, జపాలికి వెళ్ళాము. జపాలి హనుమాన్ మందిరము లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడైతే మా వాడు కోతికాడ పరిగెత్తాడు, భయపడి వెనక్కి పరిగెత్తాడు మళ్ళీ.
ఇప్పుడు జపాలికి అయితే వచ్చామండి. ఇప్పటికే ఇప్పుడే ఎంట్రన్స్ వెళ్తా ఉన్నాము. మీకు చూపిస్తాం, చూసేయండి.
ఎంటర్ అయితే అయ్యామండి. మేము అందరూ ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి 18 మంది కలిసి వెళ్తున్నాం. ఇక్కడైతే ఆ పక్క ఈ పక్క ఒకదాని మీద ఒకటి స్టోన్స్ పెట్టున్నారండి. కానీ మేము పెట్టేదానికి కూడా మాకు ఒక స్టోన్ కూడా దొరకలేదండి. అక్కడ క్లైమేట్ కూడా సూపర్గా ఉందండి. లైట్గా అయితే వర్షం కూడా పడతా ఉంది అక్కడ. దగ్గర దగ్గరగా ఇప్పుడు 1 కిలోమీటర్ అయితే నడిచాము. ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంది. దారిలో వెళ్ళినంతసేపు అండి ఈ కోతులు అయితే ఎక్కువ కనిపించినాయి మాకు. మా పిల్లలు అయితే చాలా భయపడిపోతూ ఉన్నారు, ఎక్కడ కొరుకుతాయో ఎక్కడ కొరుకుతాయో అని. మనం చూస్తూ ఉంటే ఆ టెంపుల్కి ఆ ఒక్క దారి కూడా ఉండేటట్టుంది. మా కూతురు అయితే ఒక చాక్లెట్ అయితే చేతిలో పెట్టుకుంది. ఆ చిన్న కోతి పిల్ల వెంట పడుతూనే ఉంది. చాలా భయపడిపోయింది పాప. ఇక్కడైతే ఒక ఇష్యూ జరిగిందండి. ఆ కనిపించే కొమ్మ వచ్చేసి కొట్టేశారు. అది ఒకప్పుడైతే ఆ కొమ్మ ఇరిగి ఒక అమ్మాయి చనిపోయింది. అంటే ఇప్పుడైతే కుళ్ళిపోయిన చెట్లు మొత్తం ఏం లేవండి, మొత్తం కొట్టేశారు. అక్కడ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. మా పిల్లలందరూ వచ్చేసి అక్కడ దండం పెట్టుకుంటా ఉన్నారు. అక్కడైతే చిన్న నంది ఉందండి, సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఓ చెట్టుకు వచ్చేసి వినాయకుడి బొమ్మ అయితే ఉందండి. అది చెక్కిందే కాదు, అట్టే వెలిసాడంట దేవుడు అక్కడ. అక్కడ కూడా బాగుంది, చాలా బాగుంది.
ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది.
ఇప్పుడైతే వేరే చోటుకి వెళ్తున్నాము.
లోపలైతే వీడియో మాత్రం తీయలేదు, అందుకే బయటకు వేరే చోటుకి వెళ్తున్నాం. ఆడికెళ్ళి చూపిస్తాం. Let's go.
ఇక్కడైతే ఉడత ఒకటి ఉంది. దానికి ఆహారం ఇవ్వాలి, అందరూ భయపడతా ఉన్నారు. ఒక పెద్ద ఆయన వచ్చేసి ఒక కొబ్బరి ముక్క ఒకటి అయితే ఇచ్చారు.
చంద్ర, తీరా, నాకు తీరా.
అది చాలా చేతితో తీసుకుంది. సరే, నేను ఇద్దామనేసి ఒక టెంకాయ ముక్క అయితే ఎత్తుకోనున్నా, అది తీసుకోలేదు నా కాడ. అంటే అది తినే, అది పట్టుకున్న ఆహారం వచ్చేసి అయిపోయాక ఇది పట్టుకోదంట, ఆ పెద్ద ఆయన చెప్పాడు. అది అయిపోయినాక ఇది మనం ఇచ్చే మళ్ళీ వేరేది ఉంటుంది, అది పట్టుకుంటుంది. నాకైతే అది ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. నేను ఇచ్చినాక చాలా మంది అయితే వచ్చి ఇచ్చారు. అక్కడ పక్క మా బావ, మా తమ్ముడు టెంకాయ ఇస్తా ఉన్నారు. అది అయిపోయాక ఇది మళ్ళీ టచ్ చేయదన్నమాట. అయిపోయినాక మళ్ళీ తీసుకునేసి. ఇక్కడైతే అడవి కోళ్ళు అయితే చాలా ఉన్నాయండి. లోపల ఉన్నాయి. మన టెంకాయ ముక్కలు వేస్తా ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకుంటా ఉన్నాయి. ఇక్కడైతే చాలా మంకీస్ ఉన్నాయండి. మా పిల్లలు అయితే చాలా భయపడిపోతా ఉన్నారు. ఇక్కడ ఒక మంకీ అయితే మా కూతురి మీద ఎగబడింది. చాలా అయితే చాలా భయపడింది పాప.
ఇప్పుడైతే జపాలికి వచ్చామండి. దర్శనం అయితే బాగా అయింది. ఇప్పుడే ఇంకా బయలుదేరి వెళ్తా ఉన్నాం.
నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాం.
నెక్స్ట్
ఇక్కడైతే కోతులు అయితే ఎక్కువ
ఏ, చూపించు.
మంకీలు.
అది.